పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు అయితే ఏపీ వ్యాప్తంగా రేపు ప్రారంభం కాబోతున్నాయి. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఏపీ వ్యాప్తంగా అయితే ఈ అన్నా క్యాంటీన్లని అందుబాటులో తీసుకురావడానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా వంద అన్నా క్యాంటీన్లని ఆగస్టు పదిహేనవ తారీఖున ప్రారంభించాలని కూడా ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో అన్ని చోట్ల కూడా ఇవి సిద్ధమైన పరిస్థితి కూడా ఉంది. రేపు ముఖ్యమంత్రి chandrababu గుడివాడలో ఉన్నటువంటి ఈ రామబ్రహ్మం పార్కులో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్కి రేపు రాబోతున్నారు. వచ్చి ఇక్కడ నుంచి లాంఛనంగా ఈ అన్నా క్యాంటీన్లు అయితే ప్రారంభించబోతున్నారు. చూడొచ్చు మనం, మొత్తం అన్నా క్యాంటీన్ పూర్తిగా రంగుల రంగులు కూడా వేసి సిద్ధం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి ఆయన ఇక్కడే ఉన్నటువంటి స్టేడియానికి హెలిప్యాడ్ ద్వారా చేరుకొని అక్కడ నుంచి ఈ అన్నా క్యాంటీన్ ప్రాంగణానికి కూడా చేరుకుంటారు. వచ్చిన తర్వాత ఇక్కడ ఎవరైతే నిత్యం ఉదయం ఫలహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం అనేది ఇక్కడ అందిస్తూ ఉంటారు ప్రభుత్వం తరపున సబ్సిడీపై. ఇప్పటికే దీని అక్షయ పాత్ర వాళ్ళకు కూడా కాంట్రాక్ట్ ఇచ్చిన నేపథ్యంలో తొలి విడతగా వంద అన్నా క్యాంటీన్లను అయితే ప్రభుత్వం ప్రారంభించబోతుంది. తర్వాత వీటిని విడతల వారీగా కూడా పెంచుకుంటూ పోతామని మరో రెండు దశల్లో కూడా వీటిని పెద్ద ఎత్తున కూడా అన్నా క్యాంటీన్లు రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేస్తామని కూడా ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. లోపలికి వచ్చిన వాళ్ళకి ఎవరైతే ఈ ఫలహారం కానీ భోజనం కానీ చేయడానికి సంబంధించి వచ్చిన వాళ్ళకి ఇక్కడే వాటిని అందిస్తారు. దీనికి సంబంధించి స్పష్టంగా కూడా ఒక బోర్డును కూడా వడ్డించే ఏరియా స్థలం కింద సర్వింగ్ ఏరియాగా ఏర్పాటు చేస్తారు. రేపు ఇక్కడికి వచ్చే పేదలకు సంబంధించి వాళ్ళందరికీ కూడా ఫలహారం ప్రారంభించిన తర్వాత వాళ్ళతో పాటు కలిసి కూడా chandrababu భోజనం చేయబోతున్నారు. దీనికి సంబంధించి బ్రేక్ఫాస్ట్ ఐదు రూపాయలు, అదేవిధంగా లంచ్ డిన్నర్ ఇది కూడా ఐదు రూపాయలుగానే ఏర్పాటు చేస్తారు. సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. మొత్తం ఇక్కడ ఏం జరుగుతుందనే అంశాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీలుగా సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. సోమవారం నుంచి శనివారం వరకు మొత్తం అన్ని రోజులు కూడా ఏ విధమైన బ్రేక్ఫాస్ట్ అందిస్తారనేది కూడా ఒక ప్రొఫార్మాని వాళ్ళకి ఒక మెనూను కూడా సిద్ధం చేశారు. మనం చూసుకోవచ్చు. సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఆరు రోజులు కూడా ఎటువంటి టిఫిన్స్ కానీ ఎటువంటి డిన్నర్ కానీ భోజనం కానీ అందిస్తారనేది స్పష్టంగా కూడా చెప్పిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నా క్యాంటీన్లు రేపటి నుంచి అందుబాటులోకి రాబోతున్నాయి. ఈ ప్రారంభోత్సవం అయిన తర్వాత బయట సభా వేదిక కూడా ఏర్పాటు చేశారు. అక్కడ చూడొచ్చు మనం, డాగ్ స్క్వాడ్ కూడా పూర్తి స్థాయిలో తనిఖీలు కూడా చేపట్టిన పరిస్థితి కూడా ఉంది. ఒకటిన్నర గంటల పాటు అంటే ఒక గంట పైన సమయం అయితే గుడివాడలో రేపు chandrababu ఉండబోతున్నారు. అన్నా క్యాంటీన్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం కాబోతుంది. ప్రస్తుతం గుడివాడలో ఉన్నటువంటి మనం ఉన్నటువంటి అన్న క్యాంటీన్ నుంచే ముఖ్యమంత్రి chandrababu అయితే ఈ అన్న క్యాంటీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించబోతున్నారు.
మరోవైపు అన్న క్యాంటీన్ల కోసం భారీగా విరాళాలు ఇచ్చేందుకు దాతలు చాలామంది ముందుకొస్తున్నారు. తిరుమల అన్నదానం ట్రస్టుకు ఏ విధంగా భారీ ఎత్తున విరాళాలు వస్తున్నాయో అన్న క్యాంటీన్లకు కూడా అదే స్థాయిలో వచ్చేలా ప్రణాళికలు సిద్ధం చేస్తోంది ఏపీ ప్రభుత్వం.